Hi friends, welcome to my channel. ఇక అమర్ వాష్రూమ్లో ఉంటాడు, తన టవల్ని మర్చిపోతాడు. ఇక బాగి బెడ్రూమ్లో ఉండగా అమర్ బాగీని ప్రేమగా బాగి అని పిలుస్తాడు. ఇక బాగి ఆశ్చర్యపడుతూ అమర్ని చూస్తూ ఉంటుంది. ఇక అమర్ ప్రేమగా ఇలా మాట్లాడుతూ ఉంటాడు, బాగి నిజంగా నువ్వు చాలా మంచిదానివి, కానీ నేనే పరిస్థితుల ప్రభావం వల్ల నిన్ను అపార్థం చేసుకున్నాను. ఇంకెప్పుడు కూడా నువ్వు మోసం చేశావని నేను నిన్ననను అని అమర్ అంటూ ఉండగా ఇక బాగీకి ఎక్కడ పట్టలేని సంతోషం వస్తుంది. ఇక బాగి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా అమర్ ఆ టవల్ ఇవ్వు అని అడుగుతూ ఉంటాడు. ఇక బాగి సిగ్గుపడుతూ ఆ టవల్ని వాష్రూమ్ బయట నుండే అమర్కి అందిస్తూ ఉండగా ఇక అమర్ టవల్తో పాటు బాగి చేయిని పట్టుకొని లోపలికి లాగేస్తాడు. ఇక స్పీడ్గా వెళ్తున్న బాగి చేతులు షవర్కి తగిలి షవర్ ఆన్ అవుతుంది. ఇక పైనుండి నీళ్లు పడుతూ ఉండగా ఆ నీళ్ళ కింద అమర్ బాగి ఇద్దరు తడిసి ముద్దవుతూ ఉంటారు. ఇక ఆ తోపులాటలో అమర్ బాగీకి ముద్దు పెడతాడు. బాగి మైమర్చిపోయి అమర్నే చూస్తూ ఉండిపోతుంది. ఇలా వీళ్ళ మధ్యలో ప్రేమ చిగురించుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.